ఈరోజు శ్రీ రామకోటి గీతా జ్ఞాన యజ్ఞం ఇక్కడ జరుపుకుంటున్నాం మనము. రెండవ రోజు చాలా సురక్షితంగా, సుభిక్షంగా, సుందరంగా, చాలా అందంగా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దారు. గురువులు చక్కని ఆదేశం ఇచ్చారు కాబట్టి ఒక 5-10 నిమిషాలు మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. ఆత్మజ్ఞానం, గీతా జ్ఞానం, భగవద్గీత జ్ఞానం. ముఖ్యంగా అమ్మగారు చక్కగా చెప్పారు, గురువుగారు 9 అధ్యాయాల వరకు చాలా చక్కగా వివరణ ఇచ్చారు భగవద్గీత మీద. ఇలా మనం అందరం కూర్చొని సత్సంగం చేయాలి. సంవత్సరానికో 2 సంవత్సరాలకు ఒకసారి కాదు, వార వారం చేయాలి, ప్రతి వారం చేయాలి, ప్రతి నిత్యం చేయాలి. మన కార్యక్రమాలను చేసుకుంటూనే గీతా జ్ఞాన యజ్ఞాన్ని చేయాలి. చేయాలంటే ఇది అందరికీ అర్థమయ్యేటటువంటి విషయం అయితే కాదు. అందుకోసమే దీనికి ఒక గురువు చాలా అవసరం అన్నమాట. ఆ గురువు ఎట్లుండాలంటే, కారు కారు గురులు కాగునింతము చెప్ప, శాస్త్ర పాఠములా చదివి చెప్ప, ముక్తి మార్గము చూపు మూలంబు గురుడురా, విశ్వదాభిరామ వినురవేమ. ముక్తి మూడు గుణముల నుండి మనని విడుదల చేసేటటువంటి శక్తి సామర్థ్యము కలిగినటువంటి గురువులు మనకున్నారు. నేను రాత్రి కూడా చెప్పాను, మన భారతదేశము గొప్పది, భారతదేశాన్ని మించినటువంటి దేశం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. భగవద్గీతను మించిన గ్రంథము వేరొకటి లేదు, ఇక రాదు. అది భూతములో లేదు, భవిష్యత్తులో రాదు. ఇప్పుడు ఉన్నది అది సత్యము. భగవద్గీత నిత్యము, అది శాశ్వతము, అది అక్షరము, అది రాజవిద్య, అది రాజగుహ్యము. కాబట్టి మన ఆత్మ ఎట్లా ఉన్నదయ్యా అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, దాన్ని మీరందరూ కూడా బాగా అవగతం చేసుకోవాలి. ఒక సముద్రం ఉన్నది, సముద్రంలోకి వెళ్ళి ఒక చేప కొట్టుకొచ్చి బయటపడ్డది. ఏంటిది బయటపడ్డది? చేప. ఆ చేపని ఒక మహారాజు చూసిండు, అయ్యో ఈ చేపకి ఎంత కష్టం వచ్చింది కదా అని తీసుకొచ్చి ఏం చేసిండు తెలుసా? ఇంట్లో పండబెట్టిండు మంచిగా బంగారు మంచం మీద. దేన్ని?
చేపను.
ఆ నలుగురు మనుషులను పెట్టి ఊపిస్తున్నాడు దానికి. ఇక ఆహా చల్ల గాలి ఏసి పెట్టండి రా అని. పాపం ఈ చేపకి ఎంత కష్టం వచ్చింది, సముద్రంలోకి వెళ్ళి బయటపడ్డదని. నలుగురు పని మనుషులు, ఎంతమంది? నలుగురు మనుషులు ఊపుతున్నారు. అయ్యో పాపం దీనికి ఆకలి అవుతుందేమో అని, అరే గంగాజలం తీసుకురాండి రా బిడ్డ అంటే ఇక రాజుగారి దగ్గర తక్కువ ఉంటుందా? గంగాజలం తీసుకొచ్చిర్రు. పొయ్యంటే దానికి తాపండి కొంచెం. గంగాజలం తీసుకొచ్చి దాని నోట్లో పోసిర్రు, టప్ అని చచ్చిపోయింది. ఏమైంది?
అట్లనే ఈ జీవాత్మ పరమాత్మతో కలిసి ఉంటే ఆనందం, పరమానందం. చేప నీళ్ళల్లో ఉంటే ఆనందంగా జీవించేది. ఆయన ఏం చేయాలి? దాన్ని తీసుకొని నీళ్ళల్లో వేస్తే అయిపోయేది. కానీ దానికి ఎంత సేవ చేస్తున్నాడో చూడండి, అది చచ్చిపోయింది. అట్లనే మనమందరము కూడా పరమాత్మతో విడిపడి ఉన్నాము, విడిపడి ఉన్నాము. ఎట్లా విడిపడి ఉన్నాము? కలిస్తే భజన. ఒక్కసారి రెండు చేతులు ఒక్కసారి కొట్టండి, ఇది భజన. రెండు చేతులు వేరైతే విభజన. మనము విభజనలో ఉన్నాము, మనము భజనలోకి ప్రవేశించాలి. భక్తి, రెండు చేతులు కలిపి నమస్కరించండి ఒక్కసారి, ఇది భక్తి. విడిపోతే విభక్తి. మనము భక్తిలో ఉన్నామా విభక్తిలో ఉన్నామా ఒక్కసారి ఆలోచన చేయాలి. గురువుగారు ఇప్పటిదాకా 9 అధ్యాయాలను చక్కగా వివరించారు. అర్జున విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమన యోగము, జ్ఞాన విజ్ఞాన యోగము, అక్షర పరబ్రహ్మ యోగము, రాజవిద్య రాజగుహ్య యోగము. ఇలాంటి మహాత్ములు చెప్పేటటువంటి భాష, అక్షర జ్ఞానాన్ని మనము చక్కగా అవబోధన చేసుకోవాలి. చేప నీళ్ళల్లో ఉంటే ఆనందంగా జీవిస్తుంది. మనము పరమాత్మతో కలిసి ఉంటే ఆనందంగా జీవిస్తాము. మనము భజనలో ఉండాలి, భక్తిలో ఉండాలి. అప్పుడే మనకు శక్తిగా, మనము ఒక ఆధ్యాత్మిక వ్యక్తిగా పరిణమిల్లడానికి అవకాశం ఉంది. కాబట్టి సమయము చిన్నగున్నా ఒక చిన్న కథతో, అమ్మ చాలా బాగా చెప్పారు, మంచి కథలతో మంచి పాటలతో మన సత్సంగం చాలా అద్వితీయంగా, రమణీయంగా, వీణులకు విందుగా నడుస్తున్నదని నేను భావిస్తున్నాను. ఇలాంటి గీతా మహాజ్ఞాన యజ్ఞాలు, రామకోటి జపయజ్ఞాలు ఇంటింటా వెలియాలి. ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి. ప్రతి వ్యక్తి ఒక ఆధ్యాత్మికవేత్తగా ఎదిగిన నాడే భారతదేశం సురక్షితంగా, సుభిక్షంగా ఉంటుంది. మనము కూడా దాంట్లో ప్రశాంతంగా జీవించడానికి అవకాశం ఉన్నది. కాబట్టి భారతీయ వీరులారా, ఆధ్యాత్మికవేత్తలారా, భగవద్గీత పట్టిన మహాశాస్త్రవేత్తలారా, ఓ భరతమాతలారా, ఓ భాగ్యమాతలారా, అన్నలారా, తమ్ములారా, మీరందరూ ఒక నినాదాన్ని గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీతని పట్టాలి. మన రాతను మనమే మార్చుకోవాలి. మన తలరాతలు మార్చడానికి ఎవ్వరూ రారు, మనమే ప్రయత్నం చేయాలి. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాధయేత్.
ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. ఎవరో వస్తారు, ఏమో చేస్తారు, వాళ్ళు ఉద్ధరిస్తారు, వీళ్ళు ఉద్ధరిస్తారు అని అనుకుంటే అది భ్రమ. మీరు బ్రహ్మలో ఉండాలంటే మిమ్మలను మీరే సాక్షాత్కరింపజేసుకోవాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మహాత్ములకు, మహనీయులకు మరొక్కసారి అభివాదము చేస్తూ నా వానికి విరామం ఇస్తున్నాను. కృష్ణం వందే, కృష్ణం వందే, కృష్ణం వందే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్.
అందరికీ మనవి, శాంతి మంత్రం తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకొని మీరు మెల్లగా ఆ వరుస కూర్చోవాల్సిందే ప్రార్థన. మెల్లగా స్వామి ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని వెళ్ళడము ఒక ఆనవాయితీ. స్వామి దర్శనం చేసుకుంటూ మీరు చక్కగా లోపలికి వెళ్ళి వరుసగా కూర్చోండి శాంతి మంత్రం తర్వాత.